మరి ఓటేయడానికి ఎవరు వచ్చిండ్రు? ఎట్లా తెలుస్తుంది మీకు? ఆ, ఎట్లా తెలుస్తుంది మీకు? మీరు ఎట్లా మీరు ఉల్టా నాకు చెప్తున్నారు ఏందండి? మీ పేరేందండి? ఆ, మరి ఏ- మరి ఏమి డ్యూటీ చేస్తున్నారా, టైం పాస్ చేస్తున్నారా? ఆ, మరి అలా కాదండి, మీరు ప్రిసైడింగ్ ఆఫీసరు. ఆ, వాళ్ళు ప్రాబ్లం చేస్తున్నారు, ఓటే చేస్తారా? ఇ- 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 ఇప్పుడు మన ఓటరా కాదా ఎట్లా తెలియాలి మీకు? ఆ, మరి ఎట్లా తెలియాలండి మీకు? మరి ఓటేయడానికి ఎవరు వచ్చిండ్రు? ఎట్లా తెలుస్తుంది మీకు? ఆ, ఎట్లా తెలుస్తుంది మీకు? మీరు ఎట్లా మీరు ఉల్టా నాకు చెప్తున్నారు ఏందండి? మీ పేరేందండి? ఆ, మరి ఏ- మరి ఏమి డ్యూటీ చేస్తున్నారా, టైం పాస్ చేస్తున్నారా? ఆ, మరి అలా కాదండి, మీరు ప్రిసైడింగ్ ఆఫీసరు. ఆ, వాళ్ళు ప్రాబ్లం చేస్తున్నారు, ఓటే చేస్తారా? ఇ- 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 ఇప్పుడు మన ఓటరా కాదా ఎట్లా తెలియాలి మీకు? ఆ, మరి ఎట్లా తెలియాలండి మీకు? మరి ఓటేయడానికి ఎవరు వచ్చిండ్రు? ఎట్లా తెలుస్తుంది మీకు? ఆ, ఎట్లా తెలుస్తుంది మీకు? మీరు ఎట్లా మీరు ఉల్టా నాకు చెప్తున్నారు ఏందండి? మీ పేరేందండి? ఆ, మరి ఏ- మరి ఏమి డ్యూటీ చేస్తున్నారా, టైం పాస్ చేస్తున్నారా? ఆ, మరి అలా కాదండి, మీరు ప్రిసైడింగ్ ఆఫీసరు. ఆ, వాళ్ళు ప్రాబ్లం చేస్తున్నారు, ఓటే చేస్తారా? ఇ- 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 ఇప్పుడు మన ఓటరా కాదా ఎట్లా తెలియాలి మీకు? ఆ, మరి ఎట్లా తెలియాలండి మీకు? మరి ఓటేయడానికి ఎవరు వచ్చిండ్రు? ఎట్లా తెలుస్తుంది మీకు? ఆ, ఎట్లా తెలుస్తుంది మీకు? మీరు ఎట్లా మీరు ఉల్టా నాకు చెప్తున్నారు ఏందండి? మీ పేరేందండి? ఆ, మరి ఏ- మరి ఏమి డ్యూటీ చేస్తున్నారా, టైం పాస్ చేస్తున్నారా? ఆ, మరి అలా కాదండి, మీరు ప్రిసైడింగ్ ఆఫీసరు. ఆ, వాళ్ళు ప్రాబ్లం చేస్తున్నారు, ఓటే చేస్తారా? ఇ- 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 ఇప్పుడు మన ఓటరా కాదా ఎట్లా తెలియాలి మీకు? ఆ, మరి ఎట్లా తెలియాలండి మీకు? మరి ఓటేయడానికి ఎవరు వచ్చిండ్రు? ఎట్లా తెలుస్తుంది మీకు? ఆ, ఎట్లా తెలుస్తుంది మీకు? మీరు ఎట్లా మీరు ఉల్టా నాకు చెప్తున్నారు ఏందండి? మీ పేరేందండి? ఆ, మరి ఏ- మరి ఏమి డ్యూటీ చేస్తున్నారా, టైం పాస్ చేస్తున్నారా? ఆ, మరి అలా కాదండి, మీరు ప్రిసైడింగ్ ఆఫీసరు. ఆ, వాళ్ళు ప్రాబ్లం చేస్తున్నారు, ఓటే చేస్తారా? ఇ- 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 ఇప్పుడు మన ఓటరా కాదా ఎట్లా తెలియాలి మీకు? ఆ, మరి ఎట్లా తెలియాలండి మీకు? మరి ఓటేయడానికి ఎవరు వచ్చిండ్రు? ఎట్లా తెలుస్తుంది మీకు? ఆ, ఎట్లా తెలుస్తుంది మీకు? మీరు ఎట్లా మీరు ఉల్టా నాకు చెప్తున్నారు ఏందండి? మీ పేరేందండి? ఆ, మరి ఏ- మరి ఏమి డ్యూటీ చేస్తున్నారా, టైం పాస్ చేస్తున్నారా? ఆ, మరి అలా కాదండి, మీరు ప్రిసైడింగ్ ఆఫీసరు. ఆ, వాళ్ళు ప్రాబ్లం చేస్తున్నారు, ఓటే చేస్తారా? ఇ- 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 ఇప్పుడు మన ఓటరా కాదా ఎట్లా తెలియాలి మీకు? ఆ, మరి ఎట్లా తెలియాలండి మీకు? మరి ఓటేయడానికి ఎవరు వచ్చి